బడి కావాలి మాకు, మేము చదువుకోవడానికి. దూరమైంది.
మరి అంటే బడి మానేసి ఇంటి దగ్గర ఉంటున్నావు ఇప్పుడు ఇన్ని రోజులు? దానికి సంబంధించినటువంటి ఆంధ్రయ్య అనే వ్యక్తి అయితే తన సొంత ఇంటిని ప్రాథమిక పాఠశాలకైతే మార్చి ఈ పాఠశాలకు వెళ్ళ వెళ్లకుండా ఉంటున్నటువంటి ముప్పై మంది చిన్నారులకైతే ప్రాథమిక విద్యను అందిస్తున్నాడు. ప్రస్తుతానికి మనం ప్రస్తుతానికి మనం తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లమంలో ఉన్నటువంటి క్రాంతిపురం, రాజయ్య నగర్ అనే రెండు గ్రామాలకు దగ్గరలో ఉన్నాం. ఈ గ్రామంలోని సుమారుగా ముప్పై మంది చిన్నారులు అయితే ప్రాథమిక విద్యను అయితే అభ్యసిస్తున్నారు. అయితే ఈ ప్రాథమిక ఈ పాఠ ఈ గ్రామాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు ప్రాథమిక పాఠశాల మూడు కిలోమీటర్ల దూరంలో ఉండడంతో ఆ స్థానికులైతే విద్యార్థులనైతే పాఠశాలకైతే పంపించడం లేదు. ఆ రహదారి సరిగ్గా లేకపోవడం, అడవిలోని ఏదన్నా అడవి జంతువులు దాడి చేసే అవకాశం ఉండడంతోనే ఆ ప్రాథమిక పాఠశాలకు పంపించడం లేదని అయితే స్థానికులు అయితే చెప్తున్నారు. దీంతో గ్రామానికి సంబంధించినటువంటి ఆంధ్రయ్య అనే వ్యక్తి అయితే తన సొంత ఇంటిని ప్రాథమిక పాఠశాలకు అయితే మార్చి ఈ పాఠశాలకు వెళ్ళ వెళ్లకుండా ఉంటున్నటువంటి ముప్పై మంది చిన్నారులకైతే ప్రాథమిక విద్యను అందిస్తున్నాడు. ప్రస్తుతానికి మనం ఆ గ్రామానికి చేరుకుని అసలు ప్రాథమిక పాఠశాల పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది, తన సొంత ఇంటిని బడిగా ఎందుకు మార్చారు, దాంతోపాటుగా గ్రామస్తులను కూడా ఇతర వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం అడవిలో రెండు కిలోమీటర్ల వరకు నడిచి ఎట్టకేలకు క్రాంతిపురం అయితే గ్రామం చేరుకున్నాం. ఆ ఈ గ్రామంలోనే ఆ గ్రామ పెద్ద అయినటువంటి ఆంధ్రయ్య అనే వ్యక్తి అయితే ఆ ఈ గ్రామంలో ఉన్నటువంటి చిన్నారులకైతే ఒక ప్రాథమిక విద్యనైతే అందిస్తున్నాడు. మనం ఇప్పుడు అతని దగ్గర కూడా వచ్చాము. ఈ ఇంట్లోనే ఆ వ్యక్తి అయితే ఆ విద్యార్థులకైతే పాఠాలు చెప్తున్నాడు. ఒకసారి మనం కూడా చూద్దాం, ఒకసారి వెళ్ళి. ఇది ఇప్పుడు మనం క్రాంతిపురం అయితే చేరుకున్నాం. ఆంధ్రయ్య అనే వ్యక్తి అయితే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకైతే తన సొంత ఖర్చులతో పుస్తకాలను అయితే అందించి ఆ పాఠాలు అయితే చెప్తున్నాడు. ఒకసారి మనం కూడా చూసి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆపా మనం చూస్తున్నాం కదా, ఇదంతా ఈ ప్రాంతం వలస ఆదివాసీ గ్రామం. ఈ చిన్నారులు కూడా వలస వచ్చినటువంటి ఆదివాసీల యొక్క పిల్లలే. దాదాపుగా ముప్పై ఏళ్ళ క్రితం అయితే ఈ గ్రామం ఏర్పడింది. అప్పటి నుంచి కూడా ఇక్కడే వీళ్ళు జీవనం అయితే సాగిస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన చిన్నారులు వీళ్ళంతా.
ఒకసారి మనం చూడొచ్చు ఈ చిన్నారులను కూడా. ఈ చిన్నారులే ఇక్కడి నుంచి రెండు నుంచి మూడు కిలోమీటర్లు అడవిలోని ఇప్పటిదాకా అయితే వెళ్ళైతే ప్రాథమిక పాఠాలు అయితే నేర్చుకున్నాడు. ఇక్కడ కొన్ని పరిస్థితుల ఇబ్బందుల కారణంగా అడవిలో ఉన్నటువంటి ఆ జంతువుల సంచారం, పాముల కారణంగా అయితే ఈ చిన్నారులంతా బడులు మానేసి అయితే ఇక్కడైతే గ్రామంలో ఉండటం జరిగింది. ఈయన తన ఇంటినైతే ప్రాథమికంగా ప్రాథమిక పాఠశాలగా మార్చినటువంటి వ్యక్తి ఆంధ్రయ్య. ఒకసారి మనం కూడా మాట్లాడదాం. అసలు ఇంటిని బడిగా మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
నా పేరు రేగా ఆంధ్రేని. మా పిల్లలు దాదాపు ముప్పై మంది ఉన్నారు. ఈ ముప్పై మంది పిల్లలు సుందరయ్య కాలనీలు వెళ్ళే వెళ్ళటానికి కొంత సేపు వెళ్ళారు. అందులోపు చాలా మూడు కిలోమీటర్ దూరంగా అక్కడి నుంచి వెళ్ళి రావాలంటే చాలా కష్టంగా ఉంది. దానివల్ల ఆ ఇటు నుంచి వెళ్తూ ఉంటే ఒకవేళ ఆ పాములు, తేలులు, అక్కడ మధ్యలో కుక్కలు, కుక్కల నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడ రెండు కిలోమీటరు, ఆ రోడ్డు నుంచి మళ్ళీ కిలోమీటర్ దూరం నడవాలి. ఆ ఆ రోడ్డుకి వెళ్తేమో బస్సులు రాలి ఎంత భయంగా ఉందని అందుకే మా పిల్లల్ని బడికి పంపకుండా ఆ ఏడో తరగతి నేను చదువుకొని ఈ పిల్లలకి గవర్నమెంట్ ఇక్కడే ఒక పాఠశాల ఏర్పాటు చేయాలని, అందుకే నాకు వచ్చినటువంటి విద్య నేను అందిస్తానని నా ఈ పిల్లల్ని ఇక్కడే నేను నా ఇంటిని బడిగా మార్చి దీని పాఠశాలగా నేను చెప్తున్నాను.
ఇంటిని బడిగా మార్చే ముందు అధికారుల దృష్టికి అన్న తీసుకెళ్లారా?
మేము అధికారి దగ్గర కూడా వెళ్ళాము సార్, ఐటీడీఏ ఆఫీస్కి వెళ్ళాము. వెళ్ళి దరఖాస్తు కూడా ఇచ్చి వచ్చాము సార్. ఇచ్చి మళ్ళీ మీ ఊరికి మేము అధికారులను పంపుతాము, దాన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత ఏదైనా చెప్తామని మళ్ళీ చెప్పారు. ఇంతవరకు అయితే ఏ అధికారి కూడా ఇక్కడ రాలేదు. ఇంకా మేమే దీంట్లో ఇంకా మేమే చదివిస్తున్నాం సార్. మరి ఇంకా ఏ అధికారి అయితే ప్రభుత్వం ఇప్పటి వారికి పంపలేదు.
మరి ఇప్పుడు ఎంతకాలం మీరు ఇట్లా బడి నడిపిస్తారు?
మేము అది గవర్నమెంట్ బడి అంతే అంత సేపు కూడా మేము ఇక్కడే దీని పాఠశాలగా మేము నడిపిస్తాం సార్. ఒక టీచర్ని ఒక బడి మాకు పెట్టాలని అది ఇక్కడ పెట్టే లోపంతా కూడా మేము నడిపిస్తాం సార్. ఒక టీచర్ని ఒక బడి మాకు పెట్టాలని అది ఇక్కడ పెట్టే లోపంతా కూడా మేము చెప్తూనే ఉంటాం సార్.
ఇది ఆంధ్రయ్య చెప్తున్న మాట. అధికారులు అయితే బడిని ఏర్పాటు చేసేంత వరకు తను బడిని నడిపిస్తానని అయితే చెప్తున్నారు. ఒకసారి మనం చిన్నారితో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మనతో పాటుగా ఒక చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఒకసారి ఏం పేరమ్మా మీ పేరు?
కళ్యాణి.
కళ్యాణ్. అటు చూడు, ఎన్నో తరగతి నువ్వు?
రెండో తరగతి.
ఇప్పుడు ఇక్కడ మీకు ఊర్లో బడి పెట్టారు, మరి బడి పెట్టక ముందు ఎక్కడికి వెళ్ళాను?
సుందరయ్య కాలనీ.
ఎంత దూరం ఇక్కడ నుంచి?
మూడు కిలో మూడు కిలోలు.
మూడు కిలోమీటర్లు. మరి ఎంతమంది వెళ్ళేది? మీరు అందరు ఫ్రెండ్స్ అందరు కలిసి వెళ్ళేవాళ్ళ?
ముప్పై మంది.
మరి ఇప్పుడు అందరు ఇక్కడే చదువుకుంటున్నారా? మరి ఇప్పుడు మీకు బడి పెట్టాలని, ఇక్కడ బడి కావాలని కోరుకుంటున్నావా నువ్వు కూడా?
కోరుకుంటున్నా.
ఏం చెప్తాను? బడి కావాలని చెప్ చెప్తావా?
చెప్పు.
బడి కావాలి మాకు, మేము చదువుకోవడానికి.
ఇది చిన్నారులు చెప్తున్నారు. వాస్తవానికి అయితే కొంచెం మాట్లాడడానికి భయపడుతున్నారు. ఆ బాల్యంలోనే మంచి విద్యను అందించినప్పుడే ఆ గ్రామంతో పాటుగా చిన్నారుల భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇప్పుడు బాల్యంలోనే సరైన చదువు లేనప్పుడు ఇంకా వాళ్ళ దాని ప్రభావం కూడా తన పై చదువులకు వెళ్ళినప్పుడు అయితే మనకు కనిపిస్తుంది. అందుకనే ప్రభుత్వం ఎప్పటికైనా ఆలోచన చేసి ఒక ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేయడంతో పాటు ఒక క్వాలిఫైడ్ టీచర్ని ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ పిల్లలకైతే ఒక మెరుగైన విద్య అందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ఇక ఒకసారి ఇవన్నీ కూడా ఈ ఆంధ్రయ్యనే తన సొంత ఖర్చులతో తీసుకొచ్చేసి ఇవన్నీ అయితే ఇక్కడ ఏర్పాటు చేశాడని చెప్తున్నారు. పిల్లలకైతే పలకలతో నుంచి బ్యాగులు కూడా తన సొంత ఖర్చులతో ఆయనే అందించడం జరిగింది. ఒక విషయం చెప్పుకోవాలనుకుంటే ఇట్లాగా అందించడం కూడా ఒక గొప్ప పరిణామం అనేది చెప్పుకోవాలి. ఎందుకనంటే ఆ పిల్లలకి విద్య అంది అందించాలని ఒక సంకల్పం ఉండటం కూడా చాలా గొప్పగానే చెప్పుకోవాలి.